ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ ఐ అభ్యర్థి రామసాయం రఘురామరెడ్డి గెలుపు కోసం హీరో వెంకటేష్ కూతురు మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూతురు దగ్గుబాటి అశ్విత్ రెడ్డి మరియు పొంగులేటి సప్ని రెడ్డి పాల్వంచ పెద్దమ్మ గుడిలో పూజ చేసుకుని రోడ్డు మార్గంలో వెళ్తుండగా సాయిబాబా గుడి దగ్గర ఇందిరానగర్ కాలనీ, అమాలిని కాలనీ, లక్ష్మీదేవిపల్లి, బసవ తారక కాలనీకి చెందిన దాదాపు 1200 మందికి పైగా మహిళలు స్వచ్ఛందంగా వారిని ఆపి వారికి హారతి పూలమాలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బోడా భరత్, బోడా సాయి, బబ్లు, సభావత్ సుజాత, జగన్నాథం, ఏసు, రాపోలు ఆనంద్, బత్తుల సంతోష్, నూకల రాజ్ కుమార్, హమాలి కాలనీ నుండి సోమర్ల వినయ్, మూడు మౌనిక, కొల్లి అనిత, కాంతమ్మ, లాలమ్మ మొదలగు వారు పాల్గొన్నారు.
ఏ గుర్తుకి ఓటేస్తున్నాము? చేతి గుర్తుకి ఓటేసి ఎవరిని గెలిపిస్తున్నాము? రఘురామ్ రెడ్డి గారిని ఢిల్లీ పంపిస్తున్నారా? మర్చిపోకండి, మే 13వ తారీఖున బ్యాలెట్ లో 3వ నంబర్ పక్కన బటన్ నొక్కి రఘురామ్ రెడ్డి గారిని ఢిల్లీ పంపిద్దాం, సరేనా? అలానే ఇంకొక నిమిషం మాట్లాడాలనుకుంటున్నాను. ఇక్కడ గంగాధర్ గారు ఇదంతా ఆర్గనైజ్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంత ప్రేమ మా మీద చూపించినందుకు thank you అండి. ఇదే ప్రేమ మే 13వ తారీఖున ప్లీజ్ వెళ్ళి ఓట్ చేసి చూపించండి. Thank you.
ఒక్కసారి మన సీనన్న కూతురికి, వెంకటేష్ గారి కూతురికి స్వాగతం పలికినాం. వారికి ఒక్కసారి మీ చేతులతో చప్పట్లు కొట్టి పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, రఘురామరెడ్డి గారి గుర్తుకే, చేతి గుర్తుకే, రఘురామరెడ్డి గారికి.
జిల్లా కాంగ్రెస్ అభ్యర్థి రామసాయం రఘురామరెడ్డి గారి గెలుపు కోసం వారి కోడళ్ళు అయిన సప్నిరెడ్డి గారు, అశ్వితారెడ్డి గారు ఈ రోజు నాడు పాల్వంచ పెద్దమ్మ గుడిని దర్శించుకున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వాళ్ళు అక్కడి నుంచి ప్రారంభించవస్తున్న సందర్భంగా ప్రచార భాగంలో మేము ఇందిరానగర్ కాలనీ, హమాలి కాలనీ, లక్ష్మీదేవిపల్లి, బస్తార కాలనీ గ్రామ పంచాయతీ ప్రజలందరూ స్వచ్ఛందంగా మహిళలందరూ మా మహిళలని, వారు మా జిల్లా ఆడపడుచులని, మా ఆడబిడ్డలని సగర్వంగా గర్వించుకోవాలని ఎదురుగా వెళ్ళి వారికి హారతిచ్చి పూల సత్కారాలతో పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఎన్నికల భాగంగా వారు పిలుపు మేరకు రఘురామరెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపించారు. ఇచ్చిన పిలుపుకి ఏకధాటిగా ఉత్కంఠంగా మీరందరూ గెలిపిస్తామని సభాముఖంగా ప్రమాణం చేయడం జరిగింది. స్వచ్ఛందంగా మీరందరూ వచ్చిన మహిళలందరూ దాదాపు సుమారు 1200 మహిళలకి ఈ సభని విజయవంతం చేసి ఘన విజయం చేసినందుకు నేను వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మేమందరం కూడా శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆయన మాట తీసేయకుండా భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఈ మీడియా ముందు తెలియపరుస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రఘురెడ్డి.